అసలు ఈ kalki సక్సెస్ ప్రభాస్ గారిది కాదు అనే కథనాలు వినపడుతున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు అవాస్తవం?
శ్రియా గమనం సినిమా చేసింది. ఆ టైంలో ఆ మూవీ ప్రెస్ మీట్ పెట్టుకుంది, అంటే ప్రమోషనల్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక విలేకరి ఏమడిగంటే, ఇప్పుడు గమనం సినిమా ఒక యాంథాలజీ, చాలా కథలు ఉపకథలన్నీ జోడించి ఒక స్పెయిన్ సినిమా చేశారు. ఒక విలేకరి వెళ్ళి, శ్రియా గారు శ్రియా గారు మీ హస్బెండ్ గురించి చెప్పండి అని అడిగాడు. బాబు ఇది గమనం ప్రమోషనల్ ఈవెంట్, నా పర్సనల్ ఈవెంట్ ఎప్పుడైనా పర్సనల్ ఇంటర్వ్యూ ఎప్పుడైనా ఇచ్చినప్పుడు అన్నీ చెప్తా, ఇప్పుడు గమనం గురించే అడగండి అనింది. క్వశ్చన్ వేస్తే చెప్పలేదు కదా ఆయనకి, వాడికి ఒళ్ళు మండింది. భర్త గురించి అడగగానే చిరాకు పడ్డ శ్రియ ఇక విడాకులే అని రాశాడు ఆర్టికల్. ఇప్పుడు అది అదెందుకు చెప్పాను అంటే, నిన్న kamal haasan భారతీయుడు సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఒక ఆయన క్వశ్చన్ వేసాడు. ఏమని, సార్ మీరు ఇంత పెద్ద హీరో కదా, మీకు లోకనాయకుడు అంటారు, మీకు ఇన్ని బిరుదులు ఉన్నాయి, మీకు ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, రాజకీయాల్లోకి వచ్చారు, ఒక మేము మిమ్మల్ని ఏ స్థాయిలో చూస్తాము అంటే ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఆ శకం తర్వాత నెక్స్ట్ చిరంజీవి గారు, రజనీకాంత్ గారు, kamal haasan గారు, బాలకృష్ణ గారు, మోహన్ లాల్ గారు, అంటే ఆ మమ్ముట్టి గారు, ఆ స్థాయిలో చూస్తాం మీరు పెద్దవాళ్ళలాగా. మీ సినిమాలు వస్తున్నాయంటే మిమ్మల్ని గౌరవించే సినిమాలు ఉంటాయి, పైగా మీ పెద్దరికం బాగుంటుంది, అలాగే మీ చేసే గైడెన్స్ బాగుంటుంది, మీ సినిమాల్లో కూడా సందేశాత్మక సినిమాలు ఉంటాయి, ఏదో ఒకటి సమాజానికి మెసేజ్ ఇద్దాం అన్నట్టు ఉంటుంది. మీకు అంతకు మించి ఫ్యాన్ బేస్ కూడా అలాగే ఉంది. అంతటి మీరు ఒక విలన్ క్యారెక్టర్లో ఎలా చేశారు సార్ kalki సినిమాలో? నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ కదా అది, మీరు ఇప్పటివరకు చేయలేదు. మిమ్మల్ని స్వాతి ముత్యంలో చూసాము, సాగర సంగమంలో చూసాము, మిమ్మల్ని చూసి డ్యాన్స్ నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు, మిమ్మల్ని చూసి క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకున్న వాళ్ళు బోల్డ్ మంది, మిమ్మల్ని చూసి యాక్టింగ్ నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. మీరు ఎన్ని గెటప్లు వేశారు, ఒక్కొక్క దశావతారంలోనే దశ గెటప్లు, నిన్నటి భారతీయుడిలో కూడా కొన్ని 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 గెటప్లు, ఇంత ఇన్ని చేశారు మీరు. అప్పట్లోనే ముసలి వేషం వేసి మరీ ఏ హీరో చేయడు అంతటి సాహసం, ప్రోస్థెటిక్ మేకప్ వేసుకుని మీరు చేశారు. ఇట్లాంటి మీరు, అందుకే మిమ్మల్ని లోకనాయకుడు అన్నాం మేము. ఇలాంటి మీరు మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని విక్రమ్ కూడా అలాగే చేస్తున్నాడు. బోల్డ్ అంతమంది ఉన్నారు. మీరు ఎందుకు సార్ విలన్ పాత్ర వేశారు నెగిటివ్ షేడ్లో? అసలు kamal haasan విలన్ పాత్ర అంటేనే మేము ఫస్ట్ జీర్ణించుకోలేకపోయాం. అయినా సరే సార్ kalki సినిమా చూశాక మీ రూపం కూడా జీర్ణించుకోలేకపోయాం. మిమ్మల్ని అంతా ఏదో రకంగా చూపించి క్లైమాక్స్లో కానీ కమల్ హాసన్లా చూపిలా మాకు. ఆ ఒక్కదానికోసం మీరు ఎందుకు సార్ ఇలా చేసి అలా చేసి ఇన్ని క్వశ్చన్స్ వీళ్ళందరూ వేసింది. భారతీయుడి గురించి ఆయన వచ్చాడు పాపం ప్రమోషన్లు చేసుకుందామని. వీళ్ళందరూ కూడా kalki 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 అని అడిగారు. ఆయన ఏం చెప్పారు అంటే, లేదండి లేదు, అందరూ ఆర్టిస్టులు కూడా పెద్దవాళ్ళు ఉన్నారు దీంట్లో. నాకు nag ashwin idea బాగా నచ్చింది, అతని ఐడియా వల్లే నాకు kalki చేయాలనిపించింది. ఇప్పుడు ఈరోజు ఈ సినిమా సక్సెస్ అయిందంటే, ఇప్పుడు సక్సెస్ అయిందిగా kalki, kalki సక్సెస్ అయిందంటే కూడా nag ashwin idea బాగుంది కాబట్టి kalki సక్సెస్ అయింది. ఆయన ఐడియా నచ్చి నేను ఆ క్యారెక్టర్ చేశాను అని చెప్పుకున్నాడు. ఇప్పుడు ఈ విలేకరులు దాన్ని ఎలా అనుకున్నారంటే, ఓహో అంటే nag ashwin idea వల్లే kalki ఆడింది, kalki హిట్ అయింది, ప్రభాస్ వల్ల కాదా? ప్రభాస్ పేరు చెప్పుకునే కదా మీరు అన్ని కోట్లు మార్కెట్ చేసుకున్నారు, ఇది ప్రభాస్ సినిమానే కదా మీరు యూఎస్లో యూకేలో అమ్ముకున్నారు, ప్రభాస్ సినిమానే కదా హిందీ రైట్స్ తెచ్చుకున్నారు, ప్రభాస్ సినిమానే కదా ప్రచారం కూడా చేశారు. మరి kalki సక్సెస్ nag ashwinకే కారణం, nag ashwin idea బాగుంది బట్టే రాయడం మీరు ఎలా అంటారు అని ఆర్టికల్. బేసిక్గా ఆయన అనలా, ఆయనకు ఉద్దేశం కాదు, ఆయన వచ్చింది కూడా kalki గురించి మాట్లాడడానికి కాదు. నిజంగా kalki గురించే మాట్లాడడానికి kamal haasan గారు వస్తే ప్రభాస్ గారి కష్టం బాగుంది, nag ashwin idea బాగుంది అని చెప్పేవాడు, అంతే కదా. వెళ్ళింది భారతీయుడు సినిమాకి. భారతీయుడు సినిమాలో జరిగిన ప్రమోషన్స్ వల్ల ఆయన ఇలా అడిగితే ఇలా ఐడియా బాగుండి చేశాను అని చెప్పినందుకు అమీర్ ఖాన్ కూడా విలన్గా చేశాడు. అమీర్ ఖాన్ ఎన్ని వేషాలు వేస్తాడు, దంగల్లో ఎంత బాగుంటాడు, పీకేలో ఎంత ఎలా ఉంటాడు, తను కూడా త్రీ ఇడియట్స్లో ఎలా ఉంటాడు, తారే జమీన్ పర్ అనే సినిమా చేశాడు, బోల్డ్ అన్ని వేషాలు వేశాడు తను కూడా. కానీ అదేంటో అట్లా అట్లా జరిగింది. వీళ్ళు వినేది ఒకటి, రాసేది ఇంకోటి ఉంటుంది. ఈ మేజిక్ ఈ ఆర్టికల్స్ రాసే వాళ్ళంతా కూడా అక్కడ జరిగేది ఇంకొకటి. యాక్చువల్లీ చాలా మంచి విషయమే జరిగింది. kamal haasan తన డైరెక్టర్, తను లాస్ట్ టైం పనిచేసిన డైరెక్టర్ గురించి గొప్పగా చెప్పాడు. అంత పెద్ద హీరో అలా అన్నాడు అంటే nag ashwinకి ఒక ఆశీర్వాదం లాంటిది అది. అంతేగాని ఇప్పుడు ఆయన మాట్లాడాలనుకుంటే దీపిక గురించి మాట్లాడాలి, అమితాబ్ బచ్చన్ గురించి మాట్లాడాలి, అందరి గురించి. కానీ టాపిక్ సబ్జెక్ట్ అది కాదు కదా. సబ్జెక్ట్ ఉంటే మనం మాట్లాడవచ్చు, అవుట్ ఆఫ్ సిలబస్ అది. సేమ్ అదే గమనం జరిగింది కూడా అదే. వాళ్ళు వచ్చింది ఏదో ప్రమోషన్ కోసం, అవుట్ ఆఫ్ సిలబస్ క్వశ్చన్స్ వేస్తే ఎవరికైనా కొంచెం ఇది ఉంటుంది. ఇక్కడ ఇక్కడ కూడా అవుట్ ఆఫ్ సిలబస్ క్వశ్చన్ ఏం కాదు, ఈయన అడిగింది ప్లెజెంట్ క్వశ్చన్, కానీ ఆన్సర్ అవుట్ ఆఫ్ సిలబస్ చెప్పాల, క్వశ్చన్కి మాత్రం ఆన్సర్ ఇచ్చాడు. అడిగింది, సార్ మిమ్మల్ని మేము ఇలా ఊహించుకోవాలా విలన్ అంటే, ఇప్పుడు kamal haasan గారు విలన్ అంటే మా వల్ల కా అంతే. చిరంజీవి విలన్ గారు చేస్తే యాక్సెప్ట్ చేయరు, బాలకృష్ణని విలన్గా యాక్సెప్ట్ చేయరు, వెంకటేష్ గారిని చేయరు, మమ్ముట్టి గారిని అయితే అసలు చేయరు. బోల్డ్ ఎవరైనా అంతే. లాస్ట్ మొన్న భ్రమయుగం సినిమాలో ఆయన్ని భయంకరమైన రూపంలోనే జీర్ణించుకోవాలి చాలామంది. అయినప్పటికీ నటన బాగుందనుకో. మోహన్ లాల్ కొన్ని ఉంటాయి క్యారెక్టర్స్, వాళ్ళని రజనీకాంత్ వీళ్ళని ఇంకోలాగా నెగిటివ్ షేడ్స్లో చూడలేం మనం. అట్లాగే kamal haasan గారు వాళ్ళు అడిగిన క్వశ్చన్ కూడా అదే, ఆయన ఇచ్చిన ఆన్సర్ కూడా అదే. ఇప్పుడు kalki సక్సెస్ గురించి మాట్లాడితే nag ashwin ఒకవేళ నా ఐడియా బాగుండబట్టే సినిమా ఆడింది అంటే అప్పుడు ఫీల్ అవ్వు, అంతేగా. లేదా ఏదైనా మీటింగ్లో అందరి పేర్లు చెప్పి ప్రభాస్ పేరు చెప్పకపోతే ఫీల్ అవ్వు. ప్రభాస్ని కూడా ఎవరైనా అసలు ఒక స్టాండర్డ్ లేకుండా తక్కువలో మాట్లాడితే అప్పుడు నువ్వు అలుగు. అంతేగాని ఎక్కడో సంబంధం లేని ఇంటర్వ్యూలో ఆయన ఎక్కడో ఏదో మాట్లాడితే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ అతికిచ్చి, అంటే కల్కి సక్సెస్ ప్రభాస్ది కాదా, nag ashwin ఐడియా వల్లే సినిమా ఆడిందా, మరి మా ప్రభాస్ పేరు చెప్పుకొని ఎలా మార్కెట్ చేసుకుంటాం, నీ తొక్కలో నీ ఐడియా అంత బాగుంటే ఎవరిని పెట్టుకున్నా హిట్ అయ్యేది కదా, ఎవరినైనా పెట్టుకోవచ్చు కదా.
మొత్తానికి ఐడియా ఎవరిదైనా కానీ జనాలు మాత్రం ప్రభాస్ గారి మూవీ, ప్రభాస్ మా హీరో అని అనే కోణంలోనే వెళ్ళి సినిమా చూసారే తప్ప ఐడియా వీళ్ళది, విలన్ వాళ్ళు, ఇంకొక క్యారెక్టర్ వీళ్ళు చేస్తున్నారు అనే కోణంలో వెళ్ళి జనాలు మాత్రం చూడలేదు.
ప్రభాస్ కల్కియా? అవును, అస్సలు చూడలేదు.
టికెట్లు కొన్నారు అంటే దానికి కారణం ప్రభాస్ గారు, ప్రభాస్ గారి మూవీ అని కాబట్టే జనాలు టికెట్ కొన్నారు కదా.
అవును, అవుట్ అండ్ అవుట్
సో దీనికోసం ప్రజలు కూడా కొంత పెద్దగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
చిచ్చి ఎవరు ఫీల్ అవ్వట్లా, ఎవడో మరి సంబంధం లేని వాళ్ళు అలా రాసి దాన్ని ఆ వార్తను అలా వైరల్ చేశారు. ఎవరు ఫీల్ అవ్వట్లా, ఎవరు కూడా ఫీల్ అవ్వట్లా, బంగారం లాగా ఉంది. కాకపోతే కల్కి సినిమా గురించి మాట్లాడుకుంటే సమయం ఎట్లా వచ్చింది, భారతీయుడి గురించి కూడా మాట్లాడుకుంటే పాపం కలెక్షన్స్ డ్రాప్ అయ్యాయి. అంటే భారతీయుడికి ఎండింగ్ లేదని ఫీల్ అయ్యారు, క్లైమాక్స్ లేదు. దాని క్లైమాక్స్ అడిగితే పార్ట్లో చెప్తా అన్నాడు. మరి ఈ మాత్రం దానికి మాకు చెప్పడం ఎందుకు అని చెప్పేసి వచ్చేసారు. కల్కి సినిమా అంటావా, దీనికి కూడా పర్ఫెక్ట్ ఎండింగ్ లేదు, ఇంకా నెక్స్ట్ పార్ట్ టూలో చూపిస్తామనే చెప్పారు. రెండు అలాగే ఉన్నాయి ఇప్పుడు మనం మాట్లాడే రెండు సినిమాలు. కాకపోతే ఒకటి బాగా హిట్ అయింది, ఇంకోటి ఏమో కొంచెం డిజాస్టర్ అయింది. కల్కి బోల్డ్ అన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, ఇంకా పెద్ద పెద్ద హీరోలు అందరూ ఉన్నారు. పార్ట్ టూ పార్ట్ త్రీ పెద్ద యూనివర్స్లా తీస్తామంటున్నారు. మరి చూడాలి ఫ్యూచర్లో ఈయన ఎలా, ఎందుకంటే nag ashwin.